హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ప్రతి మనిషి కూడా తమకు నచ్చినది ఏదో ఒక దేవుడి జపం చేస్తే వారు అనుకున్నవన్నీ నెరవేరుతాయి అని శాస్త్రం చెబుతుంది. అలాగే వారి ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. ఇక ఎవరైనా తమకు నచ్చిన దేవుణ్ణి జపం చెయ్యాలి అంటే ఏం చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఒకరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు దేవుడు నాకెందుకు ఇంటి శిక్షలు వేస్తున్నాడు అని భావిస్తుంటారు. అలాగే ప్రతి మనిషి ఏదో ఒక కోరిక ఉంటుంది. మీ కోరికలు నెరవేరాలంటే ఈ కథ విన్న కొన్ని దైవనామాలను పలికితే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతాయి. అయితే మీకున్న సమస్యల నుంచి బయటపడి సంతోషకరమైన జీవితం అనుభవించడానికి కొన్ని శక్తివంతమైన మంత్రాల గురించి అలాగే దేవుడి కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదివితే తరతరాలకు తరంగాలు కలిసి పురుషుడు కలుగుతాడని పూర్వం నంది తీరంలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. ఇది చూసిన నకిలి ఆ బ్రాహ్మణు జపించే మంత్రాన్ని ఎలా అయినా ఆపాలి అక్కడికి వెళ్ళాడు. జపించే ఆ మంత్రాన్ని ఆటంకం కల్పించడానికి బ్రహ్మదేవుడి మీద కలి అనే పురుషుడు చెయ్యి వేశాడు. కిలోమీటర్ల దూరంలో పడిపోయాడు. కానీ కొంతసేపు క కలిగిన ఏం జరిగిందో కూడా అసలు అర్థం కాలేదు. ఆ తర్వాత చూస్తే ఆ ముసలివాడు ఎక్కడో దూరంగా జపం చేస్తూ ఉన్నాడు. ఎలా అయినా బ్రాహ్మణుని ఈ జపాన్ని ఆపాలని మళ్ళీ దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ పట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఇక దూరం పడ్డాడు. కలిగి దెబ్బకి కలిపురుషుడు జగజగ అని వణుకున పోయాడు. తమను చూసి ముసలాయన లాగా ఉన్నాడు, నన్ను మంత్రం ఎగిరిపోయేలా చేస్తున్నాడు, ఒకవేళ నా శక్తి ఏమన్నా సన్నగిల్లిందా, కలిపురుషుడు ఆ యోగ సమయంలో ఉన్నాడు, ఇంతకీ అసలు ఈ ముసలి అయినా ఎవరు, ఇంతకు శివుడు లేదా విష్ణువా అని అనుకుంటూ వెళుతుండే వైద్య వ్యాసుడు ఆకలి వెంట వ్యాసుని దగ్గరికి మహానుభావ సమయానికి వచ్చావు అని వేద వ్యాసుని కలిగుడు ఎవరై ఎవరైనా కలిసి ఉన్నారంటే కళ్ళల్లో నిక్కులు పోసుకుంటావు, ఇలాంటి నీకు నా అవసరం ఏముంది అని వేదవ్యాసుడు అన్నాడు. దైవనామాన్ని జపిస్తూ ఉన్న బ్రాహ్మణునికి పట్టుకునే నా బలం సరిపోదు అని కలి అంటాడు. వేదవ్యాసుడు నమ్మే దేహం నాకు అర్థం కా అయింది. నాకు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఆ బ్రాహ్మణుడు పరమ విష్ణువు భక్తుడు, శక్తి ఆ బ్రాహ్మణుడిలో ఉత్తమమైన నిన్ను దగ్గరికి రానివ్వడం లేదు, నాశనం చేసి కలియుగము లేకుండా చేస్తాడు. కాబట్టి నువ్వు త్రికరణ శ్రద్ధగా ఉండు ని వ్యాసము కలిగి చెప్పాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని పఠిస్తూ ఎవరైతే ఉంటారో వారికి కనీసం నువ్వు తాకలేవు అని వేద వ్యాసుడు ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునేలోపు నువ్వు పట్టుకొని అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతకీ విశిష్టమైన మంత్రాన్ని నిత్యం జపిస్తే ఎంతో మంచిది జరుగుతుంది అంటారు. కాబట్టి మనం నిత్య జీవితంలో కొన్ని మంత్రాలను జపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆ మంత్రాలు ఏమిటో చూద్దాం. అన్ని రకాల కష్టాలు మహాగణపతి మంత్రం తొలగిస్తుంది. కాబట్టి మహా పవర్ఫుల్ మంత్రాన్ని ఈ ఓం గం గణపతే నమ అనే మంత్రాన్ని స్మరించుకోవడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ఎల్లప్పుడూ మీకు రక్షణగా ఉంటాడని స్వయంగా మహాగణపతి వివరిస్తాడు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీకు అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. కృష్ణ కృష్ణ అని జపిస్తే మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శివ శివ వ్యాధులకు మటుమాయం అవుతాయి. ఈ సత్యదేవ అని స్మరిస్తే పాపాలు నశించి ఆయా ఆయా రోగాలను పొందవచ్చు. ఓం నమో వెంకటేశాయ నమ అని స్మరిస్తే జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు చేకూరుతాయి. నారాయణ అని స్మరిస్తే సకల సర్వ గ్రహ దోషాలు నశించిపోతాయి. మాధవ అనే స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. స్మరిస్తూ తీసుకున్న ఆహారము ఔషధంగా పనిచేస్తుంది. స సహస్రనామం చేసిన విష్ణువు సహస్రనామం చేసినంత ఫలితం లభిస్తుంది. శ్రీరామ రామ జపించడం అని శ్రీరామ కోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. అలాగే రాముని దయ ఎప్పుడు కూడా మీ మీద ఉంటుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వారికి ఏ ఏది కోరుకున్నా అది కావాలనుకున్న వెంటనే నెరవేరుతుందట. శ్రీరామ అనే నామ స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారంట. శ్రీరామ జయం అని ఈరోజు పిలిస్తే మీ జీవితంలో అన్నింట విజయం సాధిస్తారు. వేదాల్లో భగవద్గీతలో ఎక్కడో ఒక ఎక్కడ చూసినా ఓం ఓమని కనిపిస్తుంది. ఏ పని ప్రారంభించిన ముందు ఓమని రాయడం చాలామందికి అలవాటు ఉంటుంది. ప్రతిరోజు వల్ల మానసిక రోగాల నుండి నయం చేయవచ్చని శాస్త్రవేత్తలు స్వయంగా రుజువు చేశారు. అలాగే గాయత్రి మంత్రాన్ని జపిస్తే జ్ఞానం వస్తుంది, మానసిక శారీరక శక్తి లభిస్తుంది. గాయత్రి మంత్రాన్ని జపిస్తారో వారికి కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం పొందుతారని పండితులు చెబుతున్నారు. విద్య క్రమం తప్పకుండా గాయత్రి మంత్రం పఠించడం వల్ల మార్కులు బాగా సాధించవచ్చు. మరి ఆ మంత్రం ఏమిటంటే తులసి శ్రీ అనే మంత్రాన్ని పఠిస్తూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇది వలన కర్మదోషాలు తొలగిపోతాయి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? మీకు నచ్చిన నామాన్ని మనసు పెట్టి స్మరించి నమ్మి ఆచరించి కత్తి ఖచ్చితమైన ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.